Welcome to our channel. నేను ప్రశాంత్. ఐకాన్ స్టార్ allu arjun గారి న్యూస్ ఇప్పుడు ఎంత హాట్ టాపిక్గా మారిందో ప్రతి ఒక్కరం అయితే చూస్తున్నాం. అయితే ఈ టాపిక్ వచ్చేసి ఇప్పుడు ఈ న్యూస్ వచ్చేసి రాజకీయంగా మారిపోతుందని చెప్పేసి కూడా చాలా మంది అయితే మాట్లాడుతున్నారు. సో పొలిటికల్ వాళ్ళు కూడా మరి ఎలా రియాక్ట్ అవుతున్నారు, సో వాళ్ళ అభిప్రాయం కూడా ఇప్పుడు ఎలా ఉంది, సో దీని గురించి అయితే పూర్తిగా మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో సార్, ఇప్పుడు మనం అయితే ప్రజెంట్ మనం చూస్తున్నాం, మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు నేషనల్లోనే allu arjun గారి న్యూస్ ఇప్పుడు ఏదైతే ఆ సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటన ఏదైతే ఉందో ఆ ఘటన పైన అంటే చాలా ఆరోపణలు కానివ్వండి, చాలా విమర్శలు కానివ్వండి చాలా వినిపిస్తున్నాయి. సో దీని మీద మరి రాజకీయంగా ఎవరెవరు ఎలా స్పందిస్తున్నారు?
ఇప్పుడు బన్నీ గారి వ్యవహారం ఏదైతే ఉందో, మొన్న అసెంబ్లీ సమావేశంలో జరిగిన అక్బర్ గారి ప్రశ్నకి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వివరణకి, ఆ వెంటనే బన్నీ గారు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నేను అదేమీ చేయలేదని చెప్పిన దానికి మొత్తానికే మళ్ళీ కెలుక్కున్నట్టు అయింది. అంటే ఒకటి అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంటల్ ఇన్సిడెంట్, అది ఏది ఆవిడ చనిపోవడం కానీ, ఆ అబ్బాయి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి అపస్మారక స్థితిలో ఉండడము, లేదంటే చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉండడం అనేది.
అవును
సో అది అక్బరుద్దీన్ గారు అడిగిన దానికి ముఖ్యమంత్రి గారు వివరణ ఇచ్చారు. ఏదేదో చెప్పారు. అతను కూడా ఎలా చెప్పాడు, నాకు మా అధికారులు, మా పోలీస్ సిబ్బంది, మా వాళ్ళు ఇలా చెప్పారు, నాకు తెలియదు అధ్యక్ష, నేను అక్కడ నాకు వాళ్ళైతే వివరించింది ఇది అధ్యక్ష అని ప్రతి మైన్యూట్ కూడా వీడియోతో సహా నాకు చూపించారు. అంతే కదా. ఇప్పుడు సార్ ఇలా జరిగింది సార్, ఇలా జరిగింది సార్ అంటే ఏందయ్యా గోల, నేను అక్కడ నేషనల్లో ఢిల్లీలో ఉన్నా కూడా నాకు నేషనల్ మీడియా ఇదే క్వశ్చన్ అడిగింది, అసలు ఏం జరిగిందని వచ్చి రాగానే అడుగుతాడుగా.
అవును
అడిగితే అయ్యా ఇగోండి సార్, సార్ ఇది సార్, ఇది జరిగింది సార్ ఎట్లా అని అన్నీ చూపించారు. అదే అక్బరుద్దీన్ అడిగారు కాబట్టి చెప్పాడు, ఆయనకు ఆయనగా చెప్పలే. ఇది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
అవును
సో ఇప్పుడు ఎప్పుడైతే అలా చెప్పాడో ఈయన కూడా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నేను అలా రోడ్ షో చేయలేదు, నేను అలాగేమీ అభివాదం చేయలేదు, నేను సైలెంట్గా వెళ్ళి నాకు నెక్స్ట్ డే తెలిసింది, ఇవన్నీ చెప్పాడు ఆయన. నెక్స్ట్ డే తెలిసిందంటే మరి సినిమా పూర్తి అవ్వకుండానే డీసీపీ గారు వెళ్ళి 11:30 బయటికి తీసుకొచ్చేసారుగా. బయటికి తెచ్చా కూడా మళ్ళీ ఆయన అభివాదం చేశాడుగా, చేయలేదన్నాడుగా. మరి అవన్నీ ఉన్నాయిగా. రోడ్ షో చేయకపోతే 9:30 నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి సంధ్యా థియేటర్లోకి వెళ్ళాలంటే ఎంతసేపు పడుతుందంటే ఒక్క నిమిషం చాలు, అంతేనా?
అవును
మరి అక్కడ దగ్గర దగ్గర లోపలికి వచ్చేసరికి ఒక 20 నిమిషాలు అంతసేపు పట్టిందంట, 15 నిమిషాలు సంథింగ్. అక్కడికక్కడ లోపల గేట్లో అంటే అంత క్రౌడ్ ఉన్నారు, దాన్ని కాదన్ను తప్పు అనట్లేదు. ఒకవేళ అది జరగకపోతే ఇంత విషయం మ్యాటరే లేదు అసలు, అయిపోయింది కదా.
అవును
ఇంకొంచెం క్రేజ్ వచ్చేది, ఫంక్షన్స్ చేసుకునే వాళ్ళు గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేవారు. సో ఈయన అలాగ చేసింది కూడా చేయలేదే చెప్పడం, వెంటనే పోలీస్ బాసులు కూడా మీడియా ముందుకు వచ్చి ఇలా చేశారు, ఇలా జరిగి నేనే విట్నెస్, నేనే ఇలా మాట్లాడాను, ఇంకోటి వీడిని అందరూ రిలీజ్ చేస్తారు. ఇది ఇలా ఉంటే ఒకవైపు కొంతమంది నచ్చని వాళ్ళు ఆయన ఇంటి మీద రాళ్ళ దాడి కూడా చేశారు, దాన్ని ముఖ్యమంత్రి ఖండించారు, చాలామంది వద్దని కూడా చెప్తున్నారు. అటువైపు బండి గారు కూడా మా ఫ్యాన్స్ బాబు మీరెవరు అధిక ఆవేశాలతో పోస్టులు పెట్టడం గట్రా చేయకండి, అట్లా మంచిది కాదు, సంయమనం పాటించండి అని ఆయన కూడా చెప్తున్నాడు. అయితే ఇదిలా ఉంటే అసలు బన్నీ ఎలక్షన్స్ ముందు వైసీపీకి సపోర్ట్ ఇచ్చారని అప్పటి నుంచి ఏదో దుమారం నడుస్తుంది కదా. మరి ఇక్కడ కాంగ్రెస్ టార్గెట్ చేసింది బన్నీని అని కూడా కొన్ని వార్తలు ఎవరికాడు రాసేసుకుంటున్నాడు.
అవును
ఎందుకంటే టార్గెట్ చేస్తే నిజంగా మరి ఆవిడ చంపేసింది కాంగ్రెస్ పార్టీ చెప్పండి? కాదు కదా. ఈ రాజకీయంగా ఎలా ఉంటుందంటే ప్రత్యర్థులు సరిగ్గా అవకాశం ఎప్పుడు దొరుకుతుందా, గోతికాడ ఏదైనా అంటారు సామెత, కట్ట కాచుకొని ఉంటారు, దొరికాడరా, ఇంకా దాని మీద విమర్శలు. వీళ్ళు ముఖ్యమంత్రి అదే అన్నారు, మేమేదో చేసినట్టు మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు అధ్యక్ష, నా చాలా బదనాం చేసి మాట్లాడుతున్నారు మమ్మల్ని, నెటిజన్స్ కానీ అభిమానులు కానీ సోషల్ మీడియా వేదికగా కానీ. ఆఖరి కొంతమంది మాజీ మంత్రులు, ప్రస్తుత కేంద్ర మంత్రులు కూడా మేమే సినిమా వాళ్ళంటే ఏదో దేవుళ్ళలాగా, మేమేదో ఎదురాడోళ్ళలాగా మమ్మల్ని దూషించినట్టు మాట్లాడుతున్నారంటూ కూడా ఆయన వివరణ ఇచ్చారు. ఇవాళ చూస్తే మనకి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా ఏదో కామెంట్స్ చేసినట్టున్నారు. సో ఇట్లా చినికి చినికి గాలివానగా మారిన నేపథ్యంలో అసలు బన్నీ ఇవన్నీ చూపించి సుప్రీంకోర్టుకి బెయిల్ క్యాన్సిల్కి వెళ్తారా, లేదంటే ఈయన బెయిల్ క్యాన్సిల్ అవ్వచ్చా ఏంటి? సో ఇదే ఛాన్స్గా తీసుకొని ఆ ప్రత్యర్థి పార్టీలు మావాడంటే మావాడని వాళ్ళ వైపు కలుపుకునే ప్రయత్నం చేస్తారా చేయరా అనేది చూడాలి. ఇంకోటి, ఏదైతే బన్నీ గారి సినిమా అడ్డుకుంటారో లేదో అని పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అడ్డుకుంటారని రకరకాల దుమారాలు నిర్మించిన నేపథ్యంలో బన్నీ సినిమాకి మీరు ఎందుకు ఎవరు అడ్డుకుంటారో మేము చూస్తాం, ఎందుకు టికెట్ల రేట్లు పెంచరు మేము చూస్తామని మన మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పారు.
అవును.
అంటే అక్కడ అనవసరంగా లేనిపోని ఫీలింగ్స్ కలిగించడం, బన్నీ సినిమా అడ్డుకుంటే ఇష్యూ అయితే అబ్బా మనం దీన్ని క్యాష్ చేసుకుందాం అని చూసేవాళ్ళే ఉంటారు చాలామంది. సో ఇప్పుడు అంత మాట్లాడిన వాళ్ళు నిన్న ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దానికి ఇక్కడ బన్నీ గారు ఇచ్చిన ప్రెస్ మీట్కి ఇప్పుడు ఒక్కరు కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడలేదే.
అవును.
మీరు గమనించారా లేదో? పుష్ప రిలీజ్కి ముందు మాట్లాడి ఆయన వెనక మేము ఉంటాం, మేము అండగా నిలబడతాం పుష్పరాజు వెనక అని మాట్లాడిన సోకాళ్ళు వైసీపీ మాజీ మంత్రులు ఇప్పుడు మరి ఎందుకు మాట్లాడట్లేదు? వీళ్ళందరికీ మళ్ళీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కాంగ్రెస్ ఉంది. ఇక్కడ హైదరాబాద్లో అందరికీ ఆస్తులు ఉన్నాయి, అదో భయం అయి ఉండొచ్చు మేబీ. అందుకే రేవంత్ రెడ్డి గారి సర్కార్ని ఎవరు టచ్ చేయలేరేమో అక్కడ వాళ్ళకు, లేకపోతే ఇక్కడ ఇంక వేరే అయితే ఇప్పటికీ వేరేలా మాట్లాడేవాళ్ళేమో. అంటే అదొక కోణంలో ఆలోచిస్తే అది అనిపిస్తుంది.
అంటే మరి కాంగ్రెస్ పక్కకు పెడితే మరి brs నుంచి కానివ్వండి, సో బీజేపీ నుంచి కానీ వీళ్ళ నుంచి ఎలా ఉంది రెస్పాన్స్?
వీళ్ళేమంటున్నారు, ఆయన సినిమా వాళ్ళు వాళ్ళకేం తప్పు లేదు, శాంతి భద్రతలు అన్నీ పాటించాల్సింది చూడాల్సింది మీరే కదా అని అంటారు వీళ్ళు. ఎందుకంటే ప్రభుత్వం కాంగ్రెస్ది కదా, ప్రభుత్వమే తోసేయచ్చు కదా.
అవును
ఇప్పుడు ఎక్కడో ఎవడో ఏదో చేస్తే దానికి ఏమంటారు, ఫస్ట్ ప్రభుత్వ వైఫల్యం. ఎక్కడో ఎవడో ఏదో జరిగితే ఆ పోలీసులు పట్టించుకోవాలి, పోలీసులు పట్టించుకోవాలంటే మళ్ళీ ప్రభుత్వ వైఫల్యమే. ఈ ప్రభుత్వంలో పోలీసులు నిమ్మక నీరెత్తినట్టు ఉన్నారు, వెంటనే పేపర్ హెడ్లైన్. దానికి ప్రభుత్వం ఏం చేస్తుంది?
కాకపోతే ప్రతిపక్షాలు, మీడియా కూడా సిద్ధంగా ఉంటాయి. అంటే ఒక చెక్ పెట్టడం కోసం ప్రభుత్వం ఎంత అలర్ట్గా ఉంది, ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తుందా లేదా, పని చేయించుకునే బాధ్యత కూడా ఉంది ప్రతిపక్షాలకు కాదు పౌరులకు కూడా ఉంది. సో పని చేయకపోతే అడగండి, కానీ లేనిపోని ఇలా క్రియేట్ చేయడం కరెక్ట్ కాదనేది అధికార పక్షం వాళ్ళ ధోరణి ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు దొరుకుతారా అని చూస్తుంటారు ప్రతిపక్షం వాళ్ళు.
అవును.
సో ఇప్పుడు ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ ఉంది కాబట్టి, కాంగ్రెస్ వ్యవహారం కాబట్టి బీజేపీ అయితేనే దీనికి సరైన సమాధానం ఇవ్వగలదు. ఎందుకంటే సెంట్రల్లో బీజేపీ ఉంది కాబట్టి. ఇప్పుడు మిగతా పార్టీని ఎలాగ పట్టించుకోరు, brs ని కాంగ్రెస్ పట్టించుకోదు, లోకల్గా ఉండే బీజేపీని పట్టించుకోవాలంటే పట్టించుకోరు. మరి సెంట్రల్లో బీజేపీ ఉంది కాబట్టి అక్కడ వాళ్ళు దిగితేనే కానీ ఈ పరిస్థితి సద్దుమనగదు. మరోవైపు ఏంటంటే ఒకప్పుడు కాంగ్రెస్లో చాలా పోటాపోటీగా అదే పార్టీలో చాలా కీలకంగా తిరిగిన వ్యక్తి మన allu arjun గారు మామగారు.
అవును.
ఆయన కాంగ్రెస్ పార్టీలో చాలా యాక్టివ్గా ఉండేవారట. సో అటువంటి వాళ్ళు ఇప్పుడు బన్నీ గారికి ఇలాంటి సందర్భాలు హెల్ప్ చేశారనుకోండి బీజేపీ వాళ్ళు, ఖచ్చితంగా రేపొద్దున ఆయన కాంగ్రెస్, ఒకప్పుడు కాంగ్రెస్ వ్యక్తి కాబట్టి, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అంతగా లేదు కాబట్టి మెల్లగా బీజేపీ వైపు లాక్కుంటే రేపొద్దున బన్నీ కూడా ఫేవర్గా బీజేపీ వైపు ఉంటారుగా, ఆబ్వియస్లీ అంతే కదా.
అవును.
ఇప్పుడు భార్య ఫ్రెండ్ కోసమే నంద్యాల వెళ్ళిన వ్యక్తి మామగారు కోసం బీజేపీకి రాడా? సపోర్ట్కి వస్తాడుగా. సో అది ఎవరి అవకాశం వాళ్ళు సద్వినియోగపరుచుకోవాలని చూస్తున్నట్టుగా బయట టాకు.
అంతే.
ఇందులో వాస్తవం ఉందో అవాస్తవం ఉందో తెలియదు. కాకపోతే జనరల్గా అవునరా మొన్న ఎప్పుడో వాడిని ఈత చెట్టు కింద చూశాను రా అంటే, ఈత చెట్టు కింద కూర్చుంటే కళ్ళు తాగినోడా లెక్కేనా? కాదు కదా.
అవును.
అంటే అట్లా అయిపోయింది హ్యూమన్ సైకాలజీగానే మనం చూసే సోషల్ మీడియా తీరు కూడా. ఆడి మొన్న ఎప్పుడో చూశాను రా, వాడు ఈత చెట్టు కింద ఉన్నాడు అంటే ఏదో కళ్ళు తాగాడు అన్నట్టు, తాగాడని కూడా చెప్పడు, అట్లా డౌట్ వ్యక్తం చేస్తాడు. సో ఇక్కడ రాజకీయ పార్టీలు ఏంటంటే ఎవడు ఎప్పుడు దొరుకుతాడు, ఎవడు మన పార్టీకి ఫేవర్గా ఉంటాడు, ఎవడు మన పార్టీలోకి వచ్చి మనకు మద్దతు ఇస్తాడు అనే కోణంలో ఆలోచిస్తారు. కాబట్టి ఎలాగూ బన్నీ గారి ఈ ఇష్యూ మెల్లమెల్లగా అది చెప్పి ఇది చెప్పి మళ్ళీ థియేటర్ వైపు నుంచి కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పారంటే ఖచ్చితంగా ఏదోటి చేయాలి, ప్రభుత్వం అయితే చర్యలు ఖచ్చితంగా తీసుకుంటుంది ఎంత ఇష్యూ అయిన తర్వాత కాబట్టి. సో దీని నుండి బయటపడేయాలి, చెక్ పెట్టాలి అని అంటే మళ్ళీ సామరస్యం కావాలంటే కొద్ది రోజు అవ్వాలి, ఈలోపు మర్చిపోతారు. లేదంటే సెంట్రల్లో ఎన్డీఏ ఉంది కాబట్టి బీజేపీ మద్దతుతో, మరల బీజేపీలో జనసేన కూటమి కాబట్టి, జనసేన కూడా భాగస్వామి కాబట్టి అయితే పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళతో మళ్ళీ ఎంటర్ అయితే ఈ వ్యవస్థ అంతా సద్దుమణుగుతుందని నేను అనుకుంటున్నాను. అది
thank you అండి.
Thank you.